యజమానికి రక్షణ చేస్తారు ప్రమాదకరమైన కాలము నడుస్తూ ఉంటుంది బయట అంత ప్రమాదకరమైన కాలములో యజమాని రక్షించుకోవడానికి యజమానురాలు రెండికి ఆశ్రయిస్తుంది ఒకటి దీపము రెండు ఉసిరికాయ అందుకే మీరు చూడండి కార్తీక మాసం అంతా ఉసిరి సంబంధమే ఒకవేళ వాడి ఇంట్లో తిండేమోనని ప్రత్యేకంగా వనభోజనం ఉసిరి చెట్టు దగ్గరికి తీసుకెడతారు మళ్ళీ ద్వాదశి తిదుర్చినప్పుడు ఉసిరికాయలతో ఉన్న కొమ్మ తెచ్చి ఇంట్లో పెట్టి పూజ చేస్తారు ఆ ఉసిరి గాలి తగలడం కోసం ఉసిరి కాయ తినడం కోసం అంత జాగ్రత్తగా ఎందుకు బిగింపు తీసుకొచ్చారో అండి ఋషులు ఏదైనా కేవలం ఔషధంగా స్వీకరించారు మన ధర్మంలో ఏదైనా ఈశ్వరానుగ్రహమును గుడివించి ఆమ్ల ఉసిరికాయని ఈశ్వర ప్రసాదంగా అందుకే కార్తీక మాసం వచ్చేటప్పటికి గుత్తులు గుత్తులుగా కాస్తాయి ఏ ప్రకృతి ప్రమాదకరంగా ఉంటుందో ఆ ప్రకృతి ఆ ప్రమాదాన్ని పోగొట్టుకునే వస్తువుని కూడా మీకు ఇస్తుంది మీరు దాన్ని ఈశ్వర ప్రసాదంగా స్వీకరించారనుకోండి అది మరింత అభ్యున్నతి హేతువై కూర్చుంటుంది కాబట్టి కార్తీక మాసం అంతా తప్పకుండా ఉసిరికే పచ్చడి తింటుంటారు